వాళ్ళకేదో రెండున్నర లక్షలు అవుతుంది అని రెండు వేల ముప్పై వరకు ఎనిమిదిన్నర లక్షలు అవుతుంది అని చెప్తున్నాడు. మరి పబ్లిక్ ఆశపడరా? రెండు వేల ముప్పై అంటే ఎంత దూరం ఉన్నది? ఒక నాలుగు సంవత్సరాలు ఉన్నది. మరి ఇప్పుడు రెండున్నర లక్షలు, లక్ష రెండు లక్షలు పెట్టుకున్నా ఆ నాలుగు సంవత్సరాల వరకు అంటే ఎనిమిది లక్షలు అవుతుంది అంటే ఎవరికైనా ఆశ కలుగుతుందా లేదా? దీనికి ముఖ్య కారకులు ఎవరు? చెప్పేది మాత్రం అది జరుగుతుంది. నాకు ఇయ్యాల ఒక వ్యక్తి అంటుండు పొద్దున, సెటు ఏది ఎనిమిదిన్నర లక్షలు అయితే తొమ్మిది లక్షలు అయితే రెండు వేల ముప్పై వరకు అంటున్నాడు. నిజమేనా? మాకు తెలియదు, నిజం తెలియదు, అబద్ధం తెలియదు. మీరే చూస్తుండ్రు, మీరే మాకు చెప్తుండ్రు, మేము వింటున్నాము. మా దగ్గర మాది ఏం లేదు, రోజు కైకిలి పని మాది. పది రూపాయలకు వస్తుందా, పది రూపాయల ఆటరకు చారణకు అమ్ముకుంటాం, కూర్చుంటాం. ఇక అది అమ్మన్నాడు, ధర నష్టమైంది, ఎనిమిది రూపాయలు అయింది అనుకో, రెండు రూపాయలు అయితే మా జేబులోకి వెళ్ళి పెట్టాలి దానికి, పది రూపాయలు దానికి రెండు రూపాయలు అయితే పోయినట్టే కదా. ఇప్పుడు లక్ష అరవై డెబ్బై ఎనభై వేల కాడికి కొన్నాం మొన్న, ఇయ్యాలటికి వచ్చేసరికి ముప్పై వేల రూపాయలు కిందికి అయిపోయింది. ఒక నాలుగు తులాలో ఐదు తులాలో ఉంటే ముప్పై వేల కాడికి ఎంత ఫరక్ అవుతుంది చెప్పు? ఒక పది తులాలు ఉంటే ఎంత ఫరక్ అయిపోతుంది? మూడు లక్షల రూపాయలు నష్టం. మేము నష్టమా?
అంటే మీకు ఇప్పుడు నష్టమేనా ఇట్లా ఫ్లక్చువేట్ అవుతే?
నష్టము నరనా? ఇప్పుడు నష్టమే, నేను చెప్తున్నా కదా. అంటే మేమేమంటున్నాం, మార్కెట్ స్థిరపడేదాకా మేమేం చేయదలుచుకోలేదు అంటున్నాము. స్థిరపడ మేము ఊరుకులాడితే ఇప్పుడు అది వాళ్ళు నష్టపోతుండ్రా మేము నష్టపోతున్నాం మాకు తెలుస్తలేదు. ఇప్పుడు మేము కొంటాము, కొన్నాక సడన్గా ఒక ఐదు వేలు పెరిగింది అనుకో, మళ్ళీ ఇంటికి వెళ్ళి ఫోన్ వస్తుంది, ఏమని, సేటు మార్కెట్కి ఇట్లా అయింది కదా, నువ్వు అట్లా కొన్నావు నా దగ్గర, నేనేం చెప్పాలి వాళ్ళకి సమాధానం? ఇప్పుడు నేను చెప్పినా కదా, పొద్దున యాభై రెండు చెప్పినాము, ఇప్పుడు యాభై ఆరు చెప్తున్నాము, యాభై ఆరు యాభై ఏడు. ఇక దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, మన చేతిలో ఏముండదు, ఏం చెప్పడానికి వీలు లేదు.
రోజు రోజు చెప్పడానికి లేదా? గంటల వ్యవధిలో చేంజ్ అవుతుందా ఇదంతా?
నేను చెప్తున్నా కదా, పొద్దున ఒక లక్ష నాలుగు వేల ఐదు వందలు ఆరు వందలు డాలర్ ఉండే, నాలుగు లక్షల ఐదు వందల యాభై డాలర్లు ఉండే, ఇప్పుడు నాలుగు వేల ఏడు వందల ఇరవై ఐదు డాలర్లు నడుస్తుంది.
ఇదంతా ఆన్లైన్ నడుస్తుందా ఇదంతా?
ఆన్లైనే కదా. రెండు వందల డాలర్లు డిఫరెన్స్ అయినప్పుడు రెండు వందల డాలర్ల డిఫరెన్స్ పడుతుంది కదా ఆటోమేటిక్గా రేటు మీద. నాకు తెలిసిన కాడికి ఇంటర్నేషనల్ మార్కెట్ అంటారు అందరూ, అంతే తప్ప ఇంకేం తెలియదు. అది ఏమవుతుంది ఏం కథ మాకు తెలియదు. అయి జరిగేదే చూస్తాం తప్ప భవిష్యత్ ఎవరు చెప్తారండి? మేము కా బ్రహ్మంగారు కాదు కదా మేమైతే, చెప్పండి. మరి మేము మీలాంటి వాళ్ళమే, కైకిలి కోసం ఇలా పొట్ట తిప్ప కడుపు చేతిలో పట్టుకొని కూర్చున్నాము, పెట్టుబడి పెట్టి ఏదో పది రూపాయలు వస్తే బతుకుతామని. ఆ పది రూపాయలు వచ్చుడు కాదు, ఉల్టా అయ్యే పది రూపాయలు తీసుకొని పోతున్నది అది. ఇప్పుడు ఏం చేయాలో మాకు అర్థమైతలేదు.